Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November first.
Social media influencers వీళ్ళకు క్రేజ్ ఎంత ఉందో మనందరికీ తెలిసిందే. Because లక్షలలో ఫాలోవర్స్ ఉంటారు, చాలా మందిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. ఈ మధ్య కాలంలో బిజినెస్ ప్రమోషన్స్ అనుకోండి, ఏదైనా ప్రమోషన్ కావాలంటే వెరీ ఈజీ అనమాట. సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఒక్కసారి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మా ప్రోడక్ట్ ఇదమ్మా, లేకపోతే మా బిజినెస్ ప్రమోషన్ చేయండి అని అంటే వాళ్ళకున్నటువంటి ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మినిమం అన్నా చూస్తారు కదా అన్న దాంట్లో వాళ్ళని అప్రోచ్ అవ్వడం, ఆ తర్వాత వాళ్ళ బిజినెస్ ప్రమోషన్స్ని పెద్ద ఎత్తున చేసుకుంటున్నారు. సో సోషల్ మీడియా ప్రమోషన్స్కి సంబంధించి మనకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ నేను చెప్పబోయేటటువంటి వార్త నిజంగానే చాలామంది ఇంటర్నెట్ అట్లాగే సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక సాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఢిల్లీ బేస్డ్గా చాలా ఏళ్ల నుంచి వ్లాగ్స్ చేస్తూ, అది కూడా పర్టికులర్గా ఓన్లీ ట్రావెలింగ్ వ్లాగ్స్ మాత్రమే చేస్తూ నలభై ఆరు కంట్రీస్ని ఆల్రెడీ కవర్ చేసి ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం అమెరికా వెళ్ళి ఒక ఈవెంట్లో, లాస్ వెగాస్ ఈవెంట్లో ఈ ఆటోమొబైల్కి సంబంధించిన ఈవెంట్ని కవర్ చేయడానికి వెళ్ళిండు anunay sood. ఈయనకు కేవలం ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే. నాలుగో తారీఖున సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎప్పటికప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఏంటి అనేది కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు కాబట్టి లాస్ట్ అప్డేట్ అయినది మొన్న ఫోర్త్ రోజున వచ్చింది. ఆ తర్వాత నుంచి ఎట్లాంటి అప్డేట్ లేదు. కానీ ఈరోజు ఒక షాకింగ్ వార్త అదే పేజీలో anunay sood పేజీలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పెట్టినటువంటిది. అది ఏంటి అని అంటే anunay sood ఇక లేడు, ఆయన చనిపోయాడు అని. ఒక్కసారిగా ఆ మెసేజ్ చూసినటువంటి వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఒక రకంగా షాక్కి గురైపోయారు. ఏంటిది, బై మిస్టేకన్లీ ఏమన్నా వచ్చిందా, ఏమన్నా ఆయన పేజ్ ఏమైనా హ్యాక్ అయిందా, ఆయన లేకపోవడం ఏంటి, మొన్ననే కదా లాస్ట్గా నాలుగో తారీఖు నాడే నేను ఇక్కడ ఉన్నాను, ఆటోమొబైల్కి సంబంధించిన ఈవెంట్ని, బిగ్ ఈవెంట్ని నేను కవర్ చేస్తున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది అని మొన్ననే కదా పోస్ట్ చేసిండు, అట్లాంటిది ఈ వార్త ఏంటి ఇట్లుంది అని క్రాస్ చెక్ చేద్దాము అంటేనేమో కొన్ని గంటల తర్వాత వాళ్ళ అభిమానులకు నిజంగానే ఒక షాకింగ్ లాగా నిజంగానే anunay sood చనిపోయాడు అని. ఆయన సోషల్ మీడియా ఫాలోవర్స్ ఎంతమందో తెలుసా? ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎంతమందో తెలుసా? పద్నాలుగు లక్షల మంది. అండ్ యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్స్ మూడు లక్షల నలభై వేల మంది. ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి anunay sood కేవలం ముప్పై రెండు సంవత్సరాల వయసులో అనుకోకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ లేరు, వ్లాగ్స్ చేద్దామని అమెరికా లాస్ వేగాస్కి వెళ్తాడు. అక్కడ హఠాత్తుగా చనిపోయినట్టుగా వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకా కూడా మరి అసలు anunay sood చనిపోవడానికి రీజన్ ఏంటి, ఎట్లా చనిపోయిండు ఏంటి అనేది కూడా ఒక పెద్ద మిస్టరీ లాగా మారిపోయింది. ఎందుకంటే ఎట్లా చనిపోయిండు ఏంటి అనేది కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. దీంతో ఒక చర్చ స్టార్ట్ అయింది, ఒక టెన్షన్, అసలు ఏమై ఉంటుంది ఏంటి అట్లెట్లా చనిపోయిండు అని. ఇది అమెరికాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కావడం, అక్కడి నుంచి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే వాళ్ళ పేరెంట్స్ కేవలం మా ప్రైవసీని గౌరవించండి, ఆయన ఇక లేడు కాబట్టి మేము అత్యంత బాధలో ఉన్నాం, దయచేసి మేము ఇంతవరకే చెప్పగలం అని ఒక పోస్ట్ చేసిండ్రు, అంతే, అక్కడికే ఇంకా. కానీ వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రిసోర్సెస్ వాళ్ళకున్నటువంటి సోర్స్ ద్వారా కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు, అసలు ఏమై ఉంటాడు, ఏమై ఉంటుంది, ముప్పై రెండు సంవత్సరాలకే అంత ఏమంటారు వెరీ యాక్టివ్ అండ్ నలభై ఆరు దేశాలు తిరిగినటువంటి వ్యక్తి హఠాత్తుగా చనిపోయాడు అని అంటే ఎట్లా నమ్మాలి? ఒక సోర్స్ ద్వారా మనకు తెలుస్తున్నది ఏంటి అంటే హార్ట్ అటాక్ వచ్చింది అనేటువంటిది ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్. అది కూడా అంటే కన్ఫర్మ్ చేయట్లేదు, because వీళ్ళు అను వాళ్ళ పేరెంట్స్ అక్కడ వాళ్ళ అధికారులతోని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు, బాడీని తొందరగా మాకు అప్పగించండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కేంద్ర సర్కార్ అండ్ ఢిల్లీకి సంబంధించిన పెద్ద మనుషులతోని వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒక ప్రయత్నం అయితే అంటే అత్యంత తొందరగా బాడీని అయితే మాకు అప్పగించండి అనేటువంటిది వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం. కానీ వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఏమైంది ఏంటి అనేది కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ. ఏమో ఆ తర్వాత మళ్ళా తెలిసే అవకాశం ఉంటుంది కావచ్చు, కానీ ఒక రకంగా షాకింగ్ అనమాట. ఈ మధ్య కాలంలో నిజంగానే ఒకవేళ హార్ట్ అటాక్తో చనిపోయి ఉంటే మాత్రం మరి ఒక్కడే ఉన్నాడా, నిద్రలోనే చనిపోయి ఉంటాడా, లేకపోతే ఈవెంట్ కవర్ చేస్తూ అక్కడ కుప్పకూలిపోయాడా, ఇదంతానైతే ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. కానీ నిజంగానే ఈ వ్లాగర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు వాళ్ళ అభిమానుల్ని ఎట్లా సంపాదించుకుంటారంటే వాళ్ళు చేసే వ్లాగ్స్, వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్, వాళ్ళు చేసే ప్రజెంటేషన్ ద్వారా వీళ్ళందరినీ కూడా సంపాదించుకోగలుగుతారు. అది not that easy. ఎన్నో వీడియోస్ చేసి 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 ఉంటే కానీ అంత అభిమానం రాదు. ఇప్పుడు ఇంకో చర్చ ఏంటి అని అంటే, అంత చిన్న ఏజ్లో ఢిల్లీ బేస్డ్గా సంబంధించిన వ్యక్తి ఆయన కొద్దిగా కొద్దిగా ఎదుగుతూ ఎదుగుతూ ఆయన రీసెంట్లీ దుబాయ్ బేస్డ్గా వర్క్ చేస్తున్నాడు. అక్కడి నుంచే ఏ కంట్రీకి వెళ్ళాలన్నా, అక్కడి నుంచే వ్లాగ్స్ చేయాలన్నా ఇదంతా కూడా ఆయన ఆఫీస్ స్ట్రక్చర్ అంతా కూడా దుబాయ్ బేస్డ్గానే పెట్టుకొని ఇదంతా కూడా చేస్తూ ఉంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్దే నెక్స్ట్ ఉన్నటువంటిది మొత్తం వాళ్ళదే. సో ఆయన సెటిల్ అవ్వాలనుకున్నాడు, బాగుంది. అండ్ ఆయన నెట్వర్త్ ఎంత తెలుసా? ప్రతి సంవత్సరం ఇమాజిన్ కూడా చేయగలుగుతారో లేదో కానీ ఈ చర్చ కూడా స్టార్ట్ అయింది. ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు ఈ ఇన్ఫ్లుయెన్సర్ ఎవ్రీ సంవత్సరం కొలాబరేషన్ అనుకోండి, ప్రమోషన్స్ అనుకోండి, బ్లాగ్ల ద్వారా సోషల్ మీడియా పే చేస్తున్నది అనుకోండి, అన్నీ కలిపి నెట్వర్త్ ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు ఆయన సంపాదన. సో ఎంత వెల్ సెటిల్డ్ అయిండు, అట్లాగే ఆయన ఫ్యూచర్ ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా చాలా బాగా ఊహించుకొని ఉంటాడు కదా పాపం. ఆల్ ఆఫ్ సడన్గా మరి ఏమైందో ఏంటో అందరికీ కూడా హార్ట్ బ్రేకింగ్ వార్త. వాళ్ళు ఎంతగానో అభిమానించే anunay sood ఇక్కడ లేడు అనేటువంటిది. సో ఇప్పుడు ప్రస్తుతం ఈ వార్త ఇంటర్నెట్ని అంతా కూడా షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన ఫోర్బ్స్ జాబితాలో కూడా రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు టాప్ హండ్రెడ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో డిజిటల్ మీడియాలో, అందులో కూడా ఈ anunay soodకి చోటు ఉంది అని అంటే ఎంత మంచి వ్లాగరో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. సో ఒక రకంగా నిజంగానే పాపం సాడ్ వార్త. అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ ఎంత కుమిలిపోతుందో కదా, ఇప్పుడు అభిమానించే వాళ్ళు ఆయన ఫాలోవర్సే ఇంత బాధపడుతుంటే ఇక వాళ్ళ ఫ్యామిలీ బాధనైతే మనం ఊహించుకోలేం. సో నిజంగానే పాపం anunay soodకి మంచి ఫ్యూచర్ ఉండింది. అట్లాగే హఠాత్తుగా ఆయన చనిపోవడం మాత్రం నిజంగానే అత్యంత బాధాకరం అని మాత్రం చెప్పొచ్చు.